విజయనగరం జిల్లా మెరక ముడుదాం మండలం చెల్లాపురం పంచాయతీ పరిధిలోని చిన్నారులు స్కూలుకు వెళ్లే రోడ్డు కొట్టుకుపోవడంతో సోషల్ మీడియాలో వీడియో పెట్టిన విషయాన్ని గమనించిన తెలుగుదేశం రాష్ట్ర కార్యదర్శి కిమిడి రామ్ మాలిక్ నాయుడు వెంటనే స్పందించారు. రోడ్డు మరమ్మతు పనులను తక్షణమే ప్రారంభించేందుకు అధికారులను సూచించారు. చిన్నారులతో వీడియో కాల్లో మాట్లాడి ధైర్యం చెప్పి నెల రోజుల్లో శాశ్వత రోడ్డు నిర్మాణం పూర్తి చేసేలా చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు.
అదే చూసాం సార్, మేము చూసాం. మనకు ముందు నుంచి ఉందిలేండి సమస్య. వాటర్ మాకు దొరక్క లేట్ అయింది. ఆ వాటర్ ఇక్కడ ఆఫ్రికా, సౌత్ ఆఫ్రికాలో ఉన్నాడు. ఇవాళ ఉదయం కూడా కాంటాక్ట్ చేసాం ఆయనకి. ఇప్పుడు కూడా కాంటాక్ట్ చేశాను, కాంటాక్ట్ అవ్వట్లేదు. ఆ గుమస్తే కాంటాక్ట్ అయ్యాడు. ఆడికి చెప్పాము అంతా తాత్కాలికంగా వేసేస్తామని. తర్వాత వాటర్ వస్తే కాంపెన్సేషన్ ఏదో గవర్నమెంట్ నుంచి చెప్తాము అందా. మేము ఫార్మేషన్ చేసి 2 జేసీబీలు తెప్పించి ఏం చేస్తున్నాం సార్ రోడ్డు. అదే అదే చేసింది. ఇప్పుడే మా 2 బళ్ళు వెంటనే పెడుతున్నాం సార్. చూపి అందరూ ఉన్నారు సార్, ఫోటో తీస్తారు. పిల్లలు
ఏమండి? ఏమండి?
సార్ నమస్తే సార్. సార్ ఈ రోడ్డు అనేది 1 ఇయర్ నుంచి ఇష్యూ ఉంది సార్. ఇది యాక్చువల్గా మీకు ఆల్రెడీ ఈ విషయం కూడా తెలిసి ఉంటుంది, ప్రైవేట్ ల్యాండ్లో ఉందనే విషయం. ఇంతకుముందు కూడా కలిసాం సార్, అక్కడ లోకల్లో కూడా కలిసాము. ఇష్యూ గురించి చాలాసార్లు ఇచ్చేసాం. అది బాగా భయంకరంగానే ఉంది సార్ సిచ్యువేషన్ అయితే. మీరు కూడా ఇంతకుముందు మీ వరకు వచ్చి ఉంటుంది ఇష్యూ కూడా. ఆ వీడియో అప్పుడు పేపర్లో కూడా పడడం జరిగింది అది.